Ongole Mamidipalem ప్రాంతం వైఎస్ఆర్సీపీకి కంచుకోట. ఎన్నికల కౌంటింగ్ సమయంలో మామిడిపాలెం పోలింగ్ బూతుల నుంచి మెజార్టీ ఎక్కువగా వస్తుంది అని ongole mla మాజీ మంత్రి balineni శ్రీనివాసరెడ్డి అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మామిడిపాలెం నాయకుడు ఐదుపోగుల శిఖామణి ఆధ్వర్యంలో 50 మంది తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలో చేరారు. వారికి ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డితో పాటు యువ నాయకుడు balineni ప్రణీత్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే balineni ప్రసంగిస్తూ రాబోయే ఎన్నికల్లో తనను గెలిపించాలని, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒంగోలు నగరానికి 339 కోట్ల రూపాయలతో తాగునీటి ఇబ్బందులు తొలగిస్తానని హామీ ఇచ్చారు. దీనితో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీని 400 కోట్ల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేస్తానని చెప్పారు. మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని cm jagan నెరవేర్చారని balineni అన్నారు. ఈసారి కూడా చేసేవే చెప్తామని, చంద్రబాబు మాత్రం అమలు చేయలేని పథకాలను ప్రజలకు హామీలుగా ఇచ్చి మోసం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని ఆరోపించారు. 230 కోట్ల రూపాయలు వెచ్చించి భూములు కొనుగోలు చేసి మరీ పేదలకు ఇళ్ల స్థలాలిస్తే దానిపై కూడా తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం చేస్తుందని ఎమ్మెల్యే balineni ఆగ్రహం వ్యక్తం చేశారు. యువనాయకుడు balineni ప్రణీత్ రెడ్డి ప్రసంగిస్తూ ఒంగోలులో tdp లో జెండాలు మోసేందుకు కూడా ఎవరూ లేరని ఎద్దేవా చేశారు. tdp నుంచి వైఎస్ఆర్సీపీలో చేరిన వారిలో ఐదుపోగుల అజయ్ బాబు, రాజేంద్ర కుమార్, అంకరాజు, కూచిపూడి సునీల్, కిరణ్ మరో వారి అనుయాయులు, బంధువులు ఉన్నారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ వెల్నాటి మాధవరావు, 30వ డివిజన్ కార్పొరేటర్ చంద్రకళ, మహిళా విభాగం జోనల్ ఇన్ఛార్జ్ బడుగు ఇందిర, పార్టీ మహిళా ప్రతినిధులు మరియమ్మ, సువర్ణ, పురిని ప్రభావతి, వెంకటరత్నం, నాయకులు బొమ్మినేని మురళి, శంకరశెట్టి రాము, డివిజన్ అధ్యక్షుడు మురళి, వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ Balineni Vasanna.
Ongole ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై, సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు.
రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ, కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆర్సీపీ జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న.
ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు. అన్నాని అంతదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా, పంట సేలలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన 30 డివిజన్ వాసులందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ పార్టీలో జాయిన్ అయిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఒకటే విషయం చెప్తాను, మీరు ఇంకో నెల మా కోసం కష్టపడండి. మేము నెక్స్ట్ 5 సంవత్సరాలు మీకోసం మీ సేవలో ఉంటాం. 2-3 విషయాలు, ఇది మా నాన్న ఆఖరి ఎలక్షన్ కాబట్టి నేను ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నాను, దాన్ని మీ సహకారం కావాలి. నాన్నని మాకు బై ఎలక్షన్ హైయెస్ట్ 28,000 మెజార్టీ వచ్చింది. ఈసారి మినిమం 30,000 మెజార్టీ గెలిపించాలని టార్గెట్గా పెట్టుకున్నాను. వాస్తవంగా నాకు తెలిసిన ఈ బూత్లో అయితే మాత్రం మామిడిపాలెంలో మాత్రం ఎప్పుడు రాని మెజార్టీ అయితే వస్తుంది, అది క్లియర్గా ఉంది. ఎందుకంటే అది మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇంకా నాకు తెలిసి మాధవ ఇంకా చెప్పడం, ఇంకా ఇద్దరు ముగ్గురు జాయినింగ్ ఉన్నారు పెద్దోళ్ళు, ఇంకా జాయినింగ్స్ ఉన్నాయని అంటున్నారు. సో నాకు తెలిసిన వరకు మామిడిపాలెం ఇంత బలంగా ఎప్పుడు లేదు. ఇదే ఇక్కడ ఒక్కటే కాదు, చాలా చాలా ఏరియాలు ఖాళీ అయిపోతున్నాయి. 31 వాళ్ళు అడుగుతున్న వాళ్ళు చెప్తారు. అసలు కొన్ని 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 డివిజన్స్లో తెలుగుదేశం పార్టీకి ఏజెంట్లు కూడా ఉండరు, వాళ్ళకి తెలుస్తుంది కూడా. ఏదో మేకపాటి గంభీరంగా మాకు ఇంత మెజార్టీ వస్తుంది, ఇంత మెజార్టీ వస్తుంది టీ షాపులో కాఫీ షాపులో చెప్తున్నారు అంతే. గ్రౌండ్ లెవెల్లో అసలు అంతా జగన్ మాయ, అంతా జగనే. లేడీస్ మొత్తం వాళ్ళ మొగుడు tdp కి వేసిన లేడీస్ మాత్రం జగన్కే వేస్తారు.
చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ మామిడిపాలెంలో కొంతమంది మిత్రులు తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీకి చేరుతున్నందుకు ముందుగా వారందరూ కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. మామిడిపాలెం అంటేనే గతంలో కాంగ్రెస్కి, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కంచుకోట అనేది ఎవరు అడిగినా కూడా చెప్తారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇక్కడికి రావాలంటేనే భయపడే పరిస్థితి ఉండేది మామిడిపాలెంలో గతంలో. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మామిడిపాలెం బూత్ కౌంటింగ్ అంటే మాకు ఎంతో ఆనందం ఉండేది, ఎందుకంటే అత్యధిక మెజార్టీ వస్తుంది కాబట్టి మామిడిపాలెంలో.
ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పెట్టినటువంటి పథకాలు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా 100కి 90% మేనిఫెస్టోలో చెప్పినవన్నీ కూడా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజే పొద్దున దర్శిలో జగన్మోహన్ రెడ్డి గారి విద్యా పెన్షన్లు సంబంధించినటువంటి మహిళలు, మగవాళ్ళు అందరూ కూడా వృద్ధాప్య పెన్షన్కి సంబంధించి, వితంతుల పెన్షన్కి సంబంధించినటువంటి మీటింగ్ ఒకటి జరిగింది. అక్కడ మీరందరూ కూడా చూశారు. గత 58 నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాలంటీర్ని ఏర్పాటు చేసి పెన్షన్లు నేరుగా ఇంటికి తలుపు తట్టి 1వ తేదీ పొద్దున ఇస్తున్న పరిస్థితి మీ అందరికీ తెలుసు. అదే పాపం ఈ చంద్రబాబు నాయుడికి ఏది దొరకనట్టుగా ముసలి వాళ్ళ మీద కన్నుబడింది. వీళ్ళు మాట్లాడితే జగన్ అంటున్నారు, వీళ్ళ సంగతి తేల్చాలని చెప్పి ఎలక్షన్ కమిషన్కి వాళ్ళ మనుషుల చేత ఫిర్యాదు చేసి ఒకటి వాలంటీర్ల చేత పెన్షన్ పంచకూడదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాలంటీర్లు గత 54 సంవత్సరాల నుంచి ఇస్తున్న పెన్షన్ని ఎందుకు ఆపాలా, నాకైతే అది అర్థం కాల. అంటే ఆయన యొక్క మనస్తత్వం ఈరోజు అర్థమవుతా ఉంది. రేపు మళ్ళా ఒకవేళ ఆయన ప్రభుత్వం వస్తే ఆయన పరిపాలన ఎట్లా ఉంటుందని రుచి చూపించాడు ఈ చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కంప్లైంట్ ఇచ్చి ఆయన తీసిన గోతు ఆయనలో పడ్డాడు. 2 రోజులు అర్థమైంది, ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళు అందరూ కూడా తిడుతున్నారు నన్ను, కాబట్టి వాళ్ళు నేరుగా పెన్షన్లు ఒకవేళ వాలంటీర్ల ద్వారా కాకుండా వేరే ఆఫీసుల ద్వారా ఇవ్వండి, సచివాలయం ఆఫీసుల ద్వారా ఇవ్వాలి అని చెప్పి మళ్ళీ వాళ్ళు ఎవరైతే కోర్టు వాళ్ళే కోర్టుకి వేస్తారు, మళ్ళీ వాళ్ళే నేరుగా పెన్షన్ ఇమ్మని, ఇంటికి పోయి పెన్షన్ ఇమ్మని చెప్పి అది చేస్తారు. ఏ రకంగా ఇస్తారండి? ఒక సిస్టమ్ ఒకటి ఉండాల. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఆ సిస్టాన్ని, వాలంటీర్ ద్వారా పెన్షన్లు ఇచ్చే సిస్టమ్ పెట్టాడు. వాళ్ళు ఈ సిస్టాన్ని ఇచ్చే వాళ్ళు తీసి పక్కన పెట్టిన తర్వాత అందరికీ నేరుగా 1వ తేదీ ఇమ్మంటే ఎలా ఇవ్వగలుగుతారు? ఉన్నది సచివాలయంలో ఎంతమంది ఉంటారు? 5గురు 6గురు ఉంటారు. కానీ వాలంటీర్లు ప్రతి డివిజన్లో వాలంటీర్లు ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టాం.
మరి ఈ రాష్ట్రంలో ఆయన చేసిన పని వల్ల 33 మందిని పట్టణ పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ముసలి వాళ్ళ ఉసురు తగులుతుంది ఈ చంద్రబాబు నాయుడు గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా నిన్న కూడా ఇందాక కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా కూడా రెండోసారి అనౌన్స్ చేశాడు. మళ్ళా అధికారులు రాగానే వాలంటీర్లకి మొదటి సంతకం పెడతాను, మళ్ళీ వాలంటీర్ సిస్టమ్ పెడతానని చెప్పి చెప్పడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా మధ్యలో దళారులు లేకుండా నేరుగా అమ్మ ఒడి కానీ ఆసరా కానీ ఏ అయినా కానీ చేతి కానీ నేరుగా మీ అకౌంట్లోనే జమ చేయడం జరుగుతుంది. గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఏ పథకం అన్నా నేరుగా మీ అకౌంట్లో వచ్చిన సంగతులు ఉన్నాయా అని అడుగుతా ఉన్నాం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు మీ అకౌంట్లోనే పడతా ఉన్నాయి. మరి ఈ మధ్య చేయూత పథకం, ఆసరా కొంతమందికి రాలేదు. దానికి ఏంది మాకు రాలేదని చెప్పి చాలా మంది కొద్దిగా ఫీల్ అవుతున్నారు. అది 10 రోజుల్లో అందరికీ పడతాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే కోడ్ వస్తుందనే ఉద్దేశంతో ముందుగా బటన్ నొక్కాడు. బటన్ నొక్కితే కోడ్ వచ్చినా పర్వాలేదు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఆ ఉద్దేశంతో మరి చేయూత పథకం కానీ ఆసరా కానీ బటన్ నొక్కడం జరిగింది. ఎలక్షన్ లోపలే అవన్నీ కూడా పడతాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇబ్బందులున్నా కూడా, రాష్ట్రంలో ఆర్థిక ఎన్ని ఇబ్బందులున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలని అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలు ఇస్తుంటే ఈ చంద్రబాబు నాయుడు గారు ద్వయం వీళ్ళంతా ఈ పథకాలు ఇస్తున్నాడు, ఈ పథకాల వల్ల ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది, మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది, ఆంధ్రప్రదేశ్ అంతా నాశనం అయిపోతుంది అని మాట్లాడాడు. ఈరోజు మళ్ళీ ఎలక్షన్ వస్తున్నాడికి ఏం చెప్తున్నాడు? నేను అంటే ఇవ్వలేని పథకాలు చెప్తున్నాడు. ఇవ్వలేని పథకాలని మేము 6 ఏది పెట్టాడు, 6 6 ఏదో సూపర్ 6 అని పెట్టాడు. 6 పథకాలు పెడతాడంట. 2014లో పెట్టాడు ఒక 50 పథకాలు, ఒక్క పథకం కూడా ఇలా. ఇప్పుడు సూపర్ 6 అని చెప్పి అది 1,40,000 కోట్లు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు ఇవ్వగలిగింది ఇస్తున్నాడు. ఈరోజు 70,000 కోట్లు అవుతుంది.
మరి ఈ చంద్రబాబు నాయుడు 1,40,000 అవుతుంది ఆయన పెట్టే పథకాలు. అంటే ఇవ్వకూడదు, ఎట్ట ఇవ్వడు కదా చెప్పేస్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కూడా ఒకటే చెప్పాడు. నిన్న నుండి అవి చేయండి ఈ చేయండి అంటే నేను ఒకటే చెప్పాడు, నేను చేయగలిగిన ప్రజలకు ఇవ్వగలిగినయే చెప్తాను, రెండోది చెప్పడని చెప్పి చెప్పిందే చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే ఆయన చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏంటంటే, చెప్దాం, ఓట్లు వేసుకుందాం, తర్వాత వాళ్ళు ఇష్టం, 5 సంవత్సరాల తర్వాత కదా మనం ఇష్టం కదా, 5 సంవత్సరాలు మనం తీయలేరు కదా మనం అధికారంలోకి వస్తే అనే ఆలోచనలో ఉన్నారు తప్ప వేరేది లేదు. ఖచ్చితంగా మనం ఒంగోలులోనే చూసాం, ఇళ్ల పట్టాలు ఇస్తుంటే కోట్లు వేస్తారు. మరి నాకు అర్థం కావట్లేదు, వాళ్ళు గత 5 సంవత్సరాలు ఒక్క పట్టా ఇవ్వాల, మనం 25,000 మందికి పట్టాలు ఇవ్వాలనే ఉద్దేశంతో పెడితే దానికి ఎర్రజల్లి దగ్గర స్థలం గవర్నమెంట్ స్థలంలో పెడితే అది కోర్టుకేశారు. సరే పోనీ అని చెప్పి ఇంకా స్థలం గవర్నమెంట్ లేదని చెప్పి ముఖ్యమంత్రి గారితో పోరాడి 230 కోట్లు తెచ్చి ఇళ్ల స్థలాలకి మరి ఈరోజు 20,000 మందికి ఇస్తుంటే దాన్ని కూడా కోట్లు వేస్తారు.
జై వాసన్న, జై వాసన్న,
డబ్బులు తీసుకొచ్చిన తర్వాత కోర్టులో కూడా వాళ్ళు ఏం చేయలేకపోయారు. మనం పట్టాలు ఇచ్చాం, దానికే ఉంటారు దొంగ పట్టాలు అంటారు. సిగ్గుండాల అసలు. ఇది మొట్టమొదటిసారిగా పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన ఘనత మన ఒంగోలులో స్టార్ట్ అయిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రిజిస్ట్రేషన్ ఇచ్చిన తర్వాత అవి కూడా దొంగ పట్టాలంటే ఎలా మాట్లాడతావు, నోటికి వచ్చినట్టు అబద్ధాలు చేస్తాడు. ఈ మధ్య ఒక ఆయన చెప్తున్నాడు, వాటితోటి ఏదేదో మాట్లాడించి సునకానందం నోక్కుంటున్నాడు, సునకానందం పొందుతున్నాడు. పొందు, నువ్వు సునకానందం పొందుతా ఉండు, ఎలక్షన్ రోజు తెలిసింది నీకు సునకానందం ఏందో. ఖచ్చితంగా చెప్తా ఉన్నా, ఏదో మంచితనం ఉందనుకుంటున్నారు, ఎలక్షన్ దా గోపి పడుతున్నారు వీళ్ళ సంగతి. ఖచ్చితంగా మీ అందరి దయతో గెలిస్తే, గెలిచిన వాళ్ళే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళే నా కుటుంబం. ఖచ్చితంగా కూడా నా కార్యకర్తలు అండగా నేను ఉంటాను.
వర్ధిల్లాలి వాసన్న నాయకత్వం, వర్ధిల్లాలి వాసన్న నాయకత్వం,
ఇళ్ల స్థలాలు కూడా వచ్చినాయి చాలా మందికి, ఇంకా లేని వాళ్ళు కూడా పెట్టుకోమని చెప్పాం. భరోసా పత్రాలు వచ్చున్నా కూడా కొంతమందికి ఇంకా కూడా రాలేదు. వాళ్ళు కూడా కోడై పొంగాలనే మరి మీ చేతికి పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నాం, అధికారం వచ్చిన తర్వాత 9 నెలల్లో అందరికి కూడా ఇల్లు ప్రభుత్వమే కట్టించే కార్యక్రమం చేపట్టామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. జై జై వాసన్న.
ఒకటే ఈసారి అజెండా రెండే రెండు మెయిన్గా మనకి ఒంగోలు పట్టణానికి సంబంధించి మంచినీళ్ళకి సంబంధించి 339 కోట్లు ఆల్రెడీ తీసుకొచ్చాం. పనులు స్టార్ట్ అయినాయి. అది సంవత్సరంలో మొత్తం కూడా డైలీ వాటర్ ఇచ్చేదానికి ఆ స్కీము మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. అలాగే ఇందాక ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను, ఒంగోలులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 400 కోట్లు అవుతుంది. మొత్తం ఎస్టిమేషన్ వేయడం జరిగింది. రేపు ఎజెండా అదే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మరి ఒంగోలు పెడితే ఈ కాలువలకు ఇబ్బంది లేకుండా మొత్తం కూడా ఈ కాలువలకు సంబంధించి మనం రోడ్డు అయితే వేసుకుంటున్నాం, కాలువలు ప్రాబ్లం అవుతుంది. ఎంత చేసినా కూడా కాలువలు ఇబ్బంది వల్ల దోమలు ఇవన్నీ కూడా ప్రజలకు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అధికారంలో వచ్చిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒంగోలు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మామిడిపాలెం సంబంధించి మన సోదరులు పార్టీలు చేరుతున్నందుకు మరి వాళ్ళందరూ కూడా ఆహ్వానం పలుకుతూ మీ అందరూ కూడా రేపు జరగబో ఎలక్షన్స్లో మీరు నన్ను ఇందాక సిక్సర్ అన్నారు, ఈసారి గెలిపిస్తే నేను కూడా సిక్సర్ కొడతాను. మరి మీరందరూ కూడా మీ ఆశీర్వాదంతో గెలిస్తే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.